ఏ నేను తాడు తాడండి రా. ఏయ్ తాళండి.
దడి
ప్రియులారా, అందరం
ఆ దడి
తాళనా తాళదా?
నిశ్శబ్దంగా ఉందాము.
దడి సరిగా పట్టలేరు.
ప్రభు యొక్క మాటలు విని ప్రభు చిత్తానుసారంగా ప్రభువుకు మహిమకరంగా ఈ భూస్థాపన కార్యక్రమం నడుపుకుందాం. ప్రియులారా, వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాము. ప్రభు యొక్క వాక్యం ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. వాక్యం కొరకు మన మధ్య ఉన్నటువంటి అనోకు రెండు మాటలు ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేసుకున్నాం. దయగలిగిన మా తండ్రి, కృపగల మా దేవా, నీ పాదాల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా, నీ దాసురాలు ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకుని చేసిన కృపకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ భూస్థాపన కార్యక్రమంలో ప్రభావ నీకు మహిమకరంగా జరిగించిన కృప, మీరు సహాయం చేస్తున్న కృపకై వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. కార్యక్రమం అంతటి మీరు మహిమ తెచ్చుకున్నారని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి.
ప్రియులారా, దైవ గ్రంథంలో నుండి తొంభైవ కీర్తన నుంచి మనం కొంత భాగం వాక్యం చదువుకుందాం. తొంభైవ కీర్తన మొదటి నుంచి చదువుతున్నాను. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టి పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వేయి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి. ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. తరతర తరతరములకు నివాస స్థలము మన ప్రభు అయిన యేసు క్రీస్తే అని వాక్య భాగం జ్ఞాపకం చేస్తుంది. పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకమును పుట్టక మునుపు కూడా మనకు దేవుడు ఆయనే. అంటే దేవుడు మనకంటే ముందుగా ఉన్నవాడు, మనల్ని సృష్టించిన వాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలా. మనల్ని సృష్టించిన ఆ ప్రభువు మనలను తిరిగి మంటికి మారుస్తాడు. తిరిగి మనము మంటికి చేరుకోవాల్సిందే. ప్రభు అంటున్నాడు, నరులారా తిరిగి రండి అని ఆయన సెలవిస్తాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. అయితే ఈ వాక్య భాగం నుండి మనం నేర్చుకోవాల్సింది, ఎవరమైనా కూడా మనం ఈ లోకమును విడిచి మనము ఆయన స్థలానికి వెళ్ళవలసిన వారమే, ఆయన దగ్గరికి వెళ్ళవలసిన వారమే అని మనం జ్ఞాపకం చేసుకోవాలా. అందుకోసమే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మనం ఈ లోకము విడవక మునిపే, మనము మట్టిలో కలవక మునిపే, మనమంటూ ఈ లోకం విడవక మునిపే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఈ మాటలు. ఏమంటే ప్రియులారా, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి శిక్షా విధియు లేదు. క్రీస్తునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమ నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించాను అని ఇక్కడ రాయబడింది. ప్రియులారా, నిశ్శబ్దంగా ఉందాం. రెండు మాటలు ఐదు నిమిషాలే ప్రియులారా.
అసకాగరే.
క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని ఇక్కడ వాక్యము జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. మంటికి మనము కలవక ముందే మనము కూడా పెద్దమ్మ మాదిరి ఏదో ఒక రోజు మట్టిలో కలవలసిన వారమే. అయితే ఈ లోకంలో నుండి మనము విడవక మునిపే, మనము మట్టిగా మార్చుకోక మునిపే మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట ఏంటంటే ప్రియులారా, క్రీస్తు యేసునందు ఉంటే శిక్ష తప్పుతుంది. క్రీస్తు యేసునందు ఉండడం అంటే క్రీస్తును నమ్ముకొని క్రీస్తులో జీవించడము. క్రీస్తును నమ్ముకొని బాప్తిసం తీసుకొని మరలా లోకంలో కలిసిపోవడం కాదు. క్రీస్తులో ఐక్యమై క్రీస్తులో జీవించాలి. క్రీస్తులో జీవిస్తే నిత్య జీవం అని ఇక్కడ కింద రాయబడింది ప్రియులారా. క్రీస్తు యేసునందున్న వారికి జీవము నిచ్చు అని రాయబడింది. క్రీస్తు యేసునందు ఉంటే మనకు జీవము. ఈ లోకం విడిచిన తర్వాత కూడా మనము క్రీస్తుతో ఉంటాము, క్రీస్తుతో బ్రతికి ఉంటాము. రెండవ మరణం అనేది ఉంది. ఈ రెండవ మరణం మనం తప్పించుకోవాలంటే ఈ లోకం విడువక మునిపే మనము క్రీస్తులో జీవించాలి. క్రీస్తును స్వీకరించి క్రీస్తును నమ్ముకొని యేసు ప్రభువు నా రక్షకుడని పశ్చాత్తాపము నుండి మనము ప్రభువును స్వీకరించి బాప్తిసం పొంది ప్రభువులో జీవించాలి. ఆయనలో ఐక్యమై ఆయన మనసును కలిగి, ఆయన మాటలు కలిగి, ఆయన జీవము కలిగి మనము బ్రతుకుతే ఈ లోకము విడిచిన తర్వాత కూడా మనము జీవముతో ఉంటాము, క్రీస్తుతో ఉంటాము. లేదంటే శిక్ష ఉంది, తీర్పు ఉంది అని మీకు ఈ వాక్య భాగం ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్న పిల్లరా. కాబట్టి పెద్దమ్మ విషయంలో ఆమెకు ఏ భయము లేదు. పెద్దమ్మ ఆమె ప్రభువును స్వీకరించింది, ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించింది ప్రియులారా. ఆమె సాక్ష్యం ఎంత గొప్పది అంటే, కృపామందిరంలో ఆ పెద్దమ్మ మంచంలో పడక ముందు కూడా, కింద పడక ముందుకు కూడా ఆ పెద్దమ్మ కుర్చీలో కూర్చో అంటే కూడా కూర్చునేది కాదు, మొదటి వరుసలోనే కూర్చునేది. ఆమె దేవుని యొక్క శరీరము, ఆయన యొక్క రక్తములో పాలు పంపులు పొందడంలో కూడా మొట్టమొదటిగా ఆమెకే చేరేది. ఆమె ద్వారా మొట్టమొదటిగా స్త్రీలకు పంచేటప్పుడు ఆమె నుంచే మొదలయ్యేది ప్రియులారా. అంత గొప్ప ధన్యత పొందుకుంది ఈ లోకంలో ఉండగా. ఆమె క్రీస్తును స్వీకరించింది, క్రీస్తులో జీవించింది, క్రీస్తునందు భయభక్తులు కలిగి జీవించిందని ఈ సాక్ష్యం ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్నా. మనము కూడా అట్టి సాక్ష్యం కలిగి భయభక్తులు కలిగి జీవిస్తే మనము కూడా ఈ లోకం విడిచిన తర్వాత కూడా మనము కూడా ఏదో ఒక దినాన మట్టిలో కలవలసిన వారమే. కాబట్టి ప్రియులారా, మనం ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకొని ఈ లోకంలో ఉన్నప్పుడే క్రీస్తును నమ్ముకుంటేనే నిత్య జీవము.
నరకం నుండి తప్పింపబడతాము, శిక్ష నుండి తప్పింపబడతామని మీకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున జ్ఞాపకం చేస్తూ ఈ వాక్య భాగం ముగిస్తున్నాను ప్రియులారా. చివరలో మోషే భక్తుడు అంటాడు ఇక్కడ తొంభై కీర్తనలో ప్రియులారా, ఆ మాటను జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాము. మనము పెద్దమ్మను మట్టికి అప్పగిద్దాం. ప్రభు చిత్తానుసారంగా ప్రభు ఆజ్ఞ అది. తొంభై కీర్తనలో ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే మనల్ని సృష్టించాడు, మట్టితో మనల్ని మానవులుగా సృష్టించాడు. కాబట్టి ఆయన ఆజ్ఞ ప్రసంగి గ్రంథంలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. మన్నైనది తిరిగి మంటికి చేరాలని ఆయన ఆజ్ఞ కాబట్టి పెద్దమ్మను మట్టికి అప్పగించడానికి మనం ఇక్కడ వచ్చాము. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకొని మనము ఈ భూస్థాపన కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాము. పెద్దమ్మను మట్టికి అప్పగిద్దాం. ప్రభు సన్నిధిలో ఆమె విశ్రాంతిలో ఉంది, ఆమె ప్రభు సన్నిధిలో చేరింది, ఆమె భయం కలిగి బ్రతికింది. కాబట్టి చేరి వచ్చిన మీ అందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, ప్రభునందు భయం కలిగి భక్తి కలిగి ఆయనను స్వీకరించి బ్రతుకుతే శిక్ష నుంచి తప్పించుకుంటావు, చిరకాలము విశ్రాంతిలో ఆయనతో ఉంటావని మరొకసారి మనవి చేస్తూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యమును దీవించును గాక. పెట్టండి. కానీ ఏమైనా ఉంటే అది సిద్ధం చేసుకుని లోపల పెట్టండి. ప్రార్థన చేసుకున్న తర్వాత
కొట్టు.
కొంచెం కాళ్ళకి ఏదో తాడు కట్టిందంట.
చేతి చేతి
చూడరు చూడరు.
ముందు చెప్పరు.
చూడు ఇప్పుడు
ఏం తొందర.
ఇది జరుగుతుందా సుధాకర్?
తాడు ఇక్కడ పెట్టుకో,
సుధాకర్
అటు అటే మంతులు పట్టి అటు పైకి అన్నారు.
ఇక్కడ జరుపుకో తాడు.
జరుపుకో, లోపలికి జరుపుకో, ఇంకా కొంచెం లోపలికి జరుపుకో.
పైకి లేపు, గుంజుకో నువ్వు తాడు నీకు.
ఇంకా తీసుకో తాడు చిన్నగా చిన్నగా నిదానం బ్యాలెన్స్ ఉన్నా సార్.
పైకి జరపాలా? పైకి లేపు.
ఎత్తు మీరు ఎత్తు.
అట
ఏం చాలే.
చిన్న
దిగుతాను కొంచెం.
తాళ్ళు తీయాలి,
తాళ్ళు ఏమవుతావు,
ప్రార్థన
పక్కకేరి వాళ్ళ ఇష్టం.
ఉండే ఏం కాదు, లేకుండా ఏం కాదు, పరైతే అయిపోయాయి.
పక్కకి పక్కకి రా సుధాకర్, ఇటేరా ఇటు వరకు
పక్కదారి అవుతాడు.
రావని ఏమన్నా ఆయన
అందుకే జ్ఞాపకం చేస్తున్నా పిల్లరా, ఏమన్నా వేసేది ఉంటే వేసే.
మరి.
ఆయనకి మీ పేరు.
దండ దండ మరసంగా అంటే
అటే.
మార్క్స్ ప్రార్థన చేస్తాడు, తర్వాత మనము భూస్థాపన కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేస్తారు పెద్దలు.
కృపా కనికరమైన మా దయగల తండ్రి, నిజమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సమయాలను బట్టి ప్రభా, మరి మాటలను బట్టి ఆయన ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కృపను బట్టి, నీ మహిమను బట్టి ఇన్ని దినాలు ఆయన భూలోకంలో తండ్రి జీవించి తండ్రి ప్రభా నీ కొరకు సాక్షిగా నిలబడి దాసుడు చెప్పిన ప్రకారం తండ్రి ఆయన ఆరాధనలో పాలు పొందుటకు భయభక్తులతో తండ్రి నీ బిడ్డను పెంచి నీ దినాలు తండ్రి మరొకసారి ప్రభా నీ సన్నిధానంలోకి చేర్చుకోండు.
ఆయన మట్టితో శరీరాన్ని నిర్మించాడు, అమ్మను పిలుచుకున్నాడు. ఆమె శరీరాన్ని మట్టికి అప్పచెప్తున్నాం ఆయన ఆజ్ఞ ప్రకారం.
పోతావా?
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున తిరిగి మట్టికి అమ్మను అప్పగిస్తున్నాం.
కొంచెం
నేను
ఆయన ఏమైనా ఫస్ట్ ఆయనకి నువ్వే.
పర్లేదు, ఎవరు?
ఎవరేసి?
నువ్వే.
మంచిగా ఖాళీ.